ఈరోజు మన జీవితంలో తెలియకుండానే చేసే ఒక అలవాటు గురించి తెలుసుకుందాం. ఆ అలవాటు వల్ల మనకు ఎలాంటి సమస్యలు ఎదురవుతాయో, దాని వెనుక ఉన్న శాస్త్ర రహస్యం ఏమిటో వివరంగా సరళమైన భాషలో అర్థం చేసుకుందాం. ముఖ్యంగా మంచం మీద కూర్చుని భోజనం చేయడం వల్ల కలిగే అనర్థాలు, వాటిని నివారించడానికి మనం పాటించాల్సిన నియమాల గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. మన పురాణాల్లో యమలోకం గురించి, అక్కడ జరిగే లెక్కల గురించి మనం వినే ఉంటాం. ఒక్కసారి యమలోకంలో యమధర్మరాజు చిత్రగుప్తుడితో సంభాషిస్తున్నప్పుడు చిత్రగుప్తుడికి మనుషులు పాటించాల్సిన నియమాల గురించి కొన్ని సందేహాలు వచ్చాయి. ప్రభు, మనుషులు సరైన పద్ధతిలో ఆహారం ఎలా తీసుకోవాలి? భోజనం చేయడానికి సరైన దిక్కు ఏది? ఏ ప్రదేశాలలో భోజనం చేయకూడదు? భోజనానికి ముందు తర్వాత ఏం చేయాలి? ఎవరింట్లో తినకూడదు అని చిత్రగుప్తుడు ఎన్నో ప్రశ్నలు వేశాడు. ఈ ప్రశ్నలు విన్న యమధర్మరాజు చిరునవ్వు నవ్వి, చిత్రగుప్త, నువ్వు అడిగినవి కేవలం ప్రశ్నలు కాదు, మానవాళి శ్రేయస్సు కోరేవి. మనిషి అలవాట్లు అతని జీవితాన్ని నిర్దేశిస్తాయి. మంచి అలవాట్లు మంచి ఫలితాలను ఇస్తే, చెడు అలవాట్లు కష్టాలను తెచ్చిపెడతాయి. అందుకే ప్రతి మనిషి ఆహారం తీసుకునేటప్పుడు కొన్ని నియమాలు పాటించాలి. ఎందుకంటే మనం తినే ఆహారం కేవలం కడుపు నింపడానికే కాదు, మన శరీరం, మనస్సు, ఆత్మకు శక్తినిచ్చేది అని చెప్పారు. ఈ విషయాలను ఇంకా వివరంగా చెప్పమని చిత్రగుప్తుడు అడగ్గా యమధర్మరాజు ఒక కథ చెప్పడం మొదలుపెట్టాడు. ఈ కథను జాగ్రత్తగా విను, ఇందులో నీ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు దొరుకుతాయి. ఈ కథను విని ఇతరులకు చెప్పిన వారికి 32 రకాల పాపాల నుండి విముక్తి లభిస్తుంది అని అన్నారు. పూర్వకాలంలో చంద్రకేతుడు అనే ధర్మనిష్ట గల రాజు ఒక రాజ్యాన్ని పరిపాలించేవాడు. ఆయన చాలా దయగలవాడు. ప్రజలను తన కన్న బిడ్డల్లాగా చూసుకునేవాడు. ఆయన భార్య రాణి శీలావతి కూడా అంతే ధర్మగుణం కలది. ఆ రాజ్య ప్రజలు సంతోషంగా ఉన్న రాజ్య దంపతులకు సంతానం లేకపోవడంతో బాధపడేవారు. ఎన్నో వ్రతాలు, పూజలు చేసినా వారికి ఫలితం దక్కలేదు. రాజు తన సమస్యకు పరిష్కారం కోసం గొప్ప తపస్వి అయిన వశిష్ఠ మహర్షిని ఆశ్రయించాడు. మహర్షి తన దివ్య దృష్టితో రాజు తన గత జన్మ కర్మలను చూసి, రాజా, గత జన్మలో నువ్వు ఒక వేటగాడిగా ఉన్నప్పుడు పొరపాటున జింక అనుకుని ఒక గోమాతను బాణంతో కొట్టావు. గోవులకు హాని చేయడం మహాపాపం. ఆ పాపం వల్లనే ఈ జన్మలో నీకు సంతానం లేక బాధపడుతున్నావు అని చెప్పారు. ఈ మాట విన్న రాజు చాలా బాధపడ్డాడు. ఆ పాపం పోవడానికే ఏదైనా మార్గం చెప్పమని మహర్షిని వేడుకొన్నాడు. అప్పుడు వశిష్ఠుడు, ఈ పాపం పోవాలంటే నీవు భక్తితో గోసేవ చేయాలి. గోవులకు నీరు, ఆహారం అందించు, గోశాలలు కట్టించు, రోగాలతో ఉన్న గోవులకు వైద్యం చేయించు. ఈ గోసేవతో నీ పాపం తొలగిపోతుందని చెప్పారు. రాజు మహర్షి చెప్పినట్లుగానే గోసేవ చేయడం మొదలుపెట్టాడు. కొన్ని నెలల తర్వాత రాణి శీలావతి ఒక కుమారుడికి జన్మనిచ్చింది. రాజు దంపతులు ఆనందానికి అవధులు లేవు. ఎంతో కాలం తర్వాత కలిగిన సంతానం కావడంతో రాజు రాణి ఆ కుమారుడిని విపరీతంగా గారాబం చేశారు. అతడి ప్రతి కోరికను తీర్చారు. దానివల్ల రాజకుమారుడు క్రమశిక్షణ లేకుండా పెరిగాడు. అతను ఉదయం ఆలస్యంగా నిద్రలేవడం, స్నానం చేయకుండానే భోజనం చేయడం, మరీ ముఖ్యంగా మంచం మీద కూర్చుని తినడం అలవాటుగా మార్చుకున్నాడు. ఎవరైనా అతడికి సలహా ఇచ్చినా తల్లిదండ్రులు అతన్ని మందలించలేదు. తమ కుమారుణ్ణి కఠినంగా పెంచడం ఇష్టం లేక అతని అలవాట్లను పట్టించుకోలేదు.
రాజకుమారుడికి 16 ఏళ్లు నిండిన తర్వాత అతను అకస్మాత్తుగా తీవ్రమైన వ్యాధి బారిన పడ్డాడు. రాజు దేశం నలుమూలల నుండి గొప్ప వైద్యులను పిలిపించాడు. కానీ ఫలితం దక్కలేదు. చివరకు ఆ యువరాజు ప్రాణాలు విడిచాడు. ఈ దుఃఖంతో రాజు, రాణి మళ్ళీ వశిష్ఠ మహర్షి ఆశ్రమానికి వెళ్ళారు. మహర్షి తన దివ్య దృష్టితో చూసి, రాజా, నీ కుమారుడి అల్పాయుష్కి కారణం అతడు తప్పుడు అలవాట్లే. స్నానం చేయకుండా భోజనం చేయడం, మంచం మీద కూర్చొని తినడం వంటి అలవాట్ల వల్ల అతని శరీరం అపవిత్రంగా మారింది. మంచం మీద భోజనం చేస్తే శరీరం రోగాలకు నిలయంగా మారుతుంది. అందుకే ఎంత వైద్యం చేసినా అతన్ని కాపాడలేకపోయాయి అని చెప్పారు. మహర్షి మాటలు విని రాజు దంపతులు తమ తప్పును తెలుసుకున్నారు. మిగిలిన జీవితాన్ని అక్కడే తపస్సులో గడిపారు. ఈ కథను చెప్పి యమధర్మరాజు, చిత్రగుప్త, చూసావా, చిన్న చిన్న అలవాట్లు కూడా ఒక మనిషి జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తాయో. అందుకే ప్రతి ఒక్కరూ కొన్ని నియమాలను పాటించడం తప్పనిసరి అని అన్నారు. యమధర్మరాజు చెప్పిన ముఖ్యమైన విషయాలు, వాటి వెనుక ఉన్న సైంటిఫిక్ రీజన్స్ ఇక్కడ తెలుసుకుందాం. పరిశుభ్రత. భోజనం చేసే ముందు చేతులు, కాళ్ళు, ముఖం శుభ్రంగా కడుక్కోవాలి. దీనివల్ల మన శరీరానికి అంటిన క్రిములు తొలగిపోతాయి. శుభ్రమైన ఆహారం తీసుకునే అవకాశం ఉంటుంది. భోజనం చేయడానికి ముందు స్నానం చేయడం మరింత మంచిది. ఇది కేవలం ఆధ్యాత్మిక అంశమే కాదు, వ్యక్తిగత శుభ్రతకు కూడా ప్రాధాన్యత ఇస్తుంది. భోజనం చేసే స్థలం. ఆహారం ఎప్పుడూ పరిశుభ్రమైన స్థలంలో కూర్చొని తీసుకోవాలి. నేలపై చాప లేదా పీట వేసుకుని కూర్చోవడం ఉత్తమం. మంచం మీద, డైనింగ్ టేబుల్ మీద నిలబడి తిరుగుతూ లేదా మలమూత్రాలు విసర్జించే చోట భోజనం చేయకూడదు. మంచం మీద కూర్చుని భోజనం చేయడం వల్ల ఆయుష్ తగ్గుతుందని, రోగాలు పెరుగుతాయని శాస్త్రం చెప్తుంది. డైనింగ్ టేబుల్ అనేది ఆధునిక సంప్రదాయం, కానీ మంచం అనేది మనం నిద్రపోయే పవిత్రమైన ప్రదేశం. అలాంటి ప్రదేశంలో ఆహారం తీసుకుంటే అది అపవిత్రంగా మారుతుంది. తినే ముందు అన్నపూర్ణాదేవిని, భగవంతుణ్ణి స్మరించుకుని కృతజ్ఞతలు చెప్పాలి. ఇది మన మనసులో ఆహారం పట్ల గౌరవాన్ని పెంచుతుంది. అలాగే ప్రపంచంలోని అందరికీ అన్నం లభించాలని ప్రార్థించడం వల్ల మనలోని దాతృత్వం పెరుగుతుంది. ఈ విధంగా గౌరవంతో తీసుకున్న ఆహారం మన శరీరానికి పూర్తి పోషణను ఇస్తుంది. అన్నాన్ని ఎప్పుడూ వృధా చేయకూడదు. అన్నం పరబ్రహ్మ స్వరూపం అని పెద్దలు ఊరికే చెప్పలేదు. వృధా చేయడం వల్ల అన్నపూర్ణాదేవి ఆగ్రహిస్తుంది. ఇది దరిద్రానికి, దుఃఖానికి దారితీస్తుంది. కాబట్టి మనం తినగలిగినంత మాత్రమే వడ్డించుకొని వృధా చేయకుండా తినాలి. తినకూడని ఆహారం. ఇతరులు దాటిన ఆహారం, వెంట్రుకలు, పురుగులు లేదా ఏదైనా అశుద్ధ వస్తువు పడిన ఆహారం, ఇతరుల కోసం వడ్డించిన ఆహారం. భోజనాన్ని ఎప్పుడూ అందరితో పంచుకుని సరైన పాత్రలో స్వీకరించాలి. ఆరోగ్యానికి ఆయుష్కు మధ్య సంబంధం. ఈ నియమాలన్నీ కేవలం మతపరమైనవి కావు, వాటి వెనుక ఆరోగ్య రహస్యాలు దాగి ఉన్నాయి. శుభ్రమైన ప్రదేశంలో కూర్చుని తింటే మన జీర్ణ వ్యవస్థ మెరుగ్గా పనిచేస్తుంది. పద్మాసనంలో కూర్చోవడం వల్ల శరీరానికి రక్త ప్రసరణ బాగా జరిగి ఆరోగ్యం మెరుగుపడుతుంది. మంచం మీద కూర్చుని తినడం వల్ల ఆహారం సరైన విధంగా జీర్ణం కాదు. దానివల్ల అజీర్ణం, రోగాలు వచ్చే అవకాశం ఎక్కువ.
యమధర్మరాజు చెప్పిన ఈ జ్ఞానం మన జీవితానికి చాలా అవసరం. మంచి అలవాట్లు మన జీవితాన్ని సుఖమయం చేస్తాయి. అదే తప్పుడు అలవాట్లు జీవితాన్ని కష్టాల పాలు చేస్తాయి. అందుకే మనం ప్రతి విషయంలో పవిత్రతను, మర్యాదను పాటించాలి. ముఖ్యంగా మంచం మీద కూర్చుని భోజనం చేయడం వంటి అలవాట్లను మానుకొని శుభ్రమైన ప్రదేశంలో కూర్చుని భోజనం చేయాలి. ఈ విధంగా మనం ఆరోగ్యంగా, సంతోషంగా జీవించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వేజన సుఖినో భవంతు.